కేంద్రంలో బీజేపీ సర్కార్ ప్రజా వ్యతిరేక విధానాలపై తిరుపతిలో కార్మిక సంఘాలు ఆందోళన చేపట్టారు. కేంద్రంలో మోదీ ప్రభుత్వం కార్మిక సంఘాల హక్కులను కాలరాస్తుందని, దేశంలో కార్మిక సంఘాలు ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని సిపిఐ జాతీయ నేత నారాయణ హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలో మోదీ ప్రభుత్వం కార్మిక సంఘాల హక్కులను కాలరాస్తోందని తెలిపారు. ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేస్తూ పార్లమెంటు సమావేశాల్లో ప్రధాన బిల్లులపై చర్చ కూడా జరపడం లేదన్నారు. పార్లమెంట్ ప్రజాస్వామ్యం అంటే బీజేపీకి లెక్కలేదని అన్నారు. భారతదేశాన్ని నాశనం చేస్తే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కాపాడతాడన్న భ్రమలో మోదీ సర్కార్ ఉందన్నారు. ప్రపంచ దేశాలకు భారత్ ఆదర్శంగా నిలిచిందని, ట్రంప్ అన్ని రకాలుగా దేశాన్ని నాశనం చేస్తున్నారని అన్నారు. మోదీ సర్కార్ రైతాంగం గొంతు కోసేలా అమెరికాతో ఒప్పందాలు తెచ్చుకున్నారని, ట్రేడ్ యూనియన్ హక్కులను కాలరాస్తున్నారని అన్నారు. మోదీ లాంటి రాక్షసుడు ప్రధానిగా ఉన్నంతకాలం దేశానికి ప్రమాదమన్నారు. దేశంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తున్నారని అన్నారు. బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలపై దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలతో ప్రజానికం ఆగ్రహం వ్యక్తం చేస్తోందన్నారు. ఈ ఘటనను అరుసుగా తీసుకుంటే మోదీ తనకు తానే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుందని హెచ్చరించారు. దేశంలో కార్మిక సంఘాలు ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని సిపిఐ జాతీయ నేత నారాయణ హెచ్చరించారు.
ఏ రాజ్యాంగం మనం కాపాడుకున్నామో, ఏ అంబేద్కర్ సూచించినటువంటి అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడుకుంటున్నామో అది అంచెల వారీగా తగ్గించుకుంటా వస్తా ఉన్నారు. The president of India మనకు ఉంది స్టాట్యూటరీ బాడీస్, దాని స్థాయి తగ్గించేశారు. ఆమెనే ఉపయోగించుకొని, ఒక ఆదివాసిని ఉపయోగించుకొని ఈ ట్రైబల్ చట్టాలు మొత్తం మార్చి ఇప్పుడు అడవి ప్రాంతం మొత్తం కార్పొరేట్ కంపెనీకి అప్పగిస్తే వాళ్ళు రోడ్లు వేసుకొని రిసార్ట్ పెట్టుకుంటారని చెప్పేసి అని చట్టం మార్చేశారు. రెండు వేల ఇరవై మూడులో ఇదే మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సంతకం పెట్టేసింది. అంటే ఆదివాసీల గొంతు కోసింది ఎవరు అంటే ఆదివాసీ బిడ్డ కాబట్టి దేశాధ్యక్షురాలి గొంతు కోసేసింది. ఆమె ద్వారా చేయించాడు మోడీ. ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా మొత్తం కూడా మారిపోయింది. మోడీ కూర్చోబెట్టే కూర్చోండు లేదంటే నేను తప్ప కార్యం కాదు. జ్యుడిషియరీ కూడా మార్చేస్తున్నారు. జ్యుడిషియరీ కూడా అంత బెదరగొట్టి అదరగొట్టి ఆయనకు అనుకూలంగా చట్టాలు తీసుకుంటూ మొదలు పెడతా ఉన్నాడు. సిబిఐ కూడా అట్ట మార్చేస్తా ఉన్నాడు. నీతి ఆయోగ్ అట్ట మార్చేస్తా ఉన్నాడు. అంటే మనకు ఉన్నటువంటి ఐదు వ్యవస్థీకృత బాడీస్ ఇంపార్టెంట్ అయితే అవి మొత్తం చెడగొడతా వస్తుంది. ఇప్పుడు పార్లమెంట్ చర్చలు లేకుండా చేస్తూ ఉన్నాడు. ఏ కొంపలే మునిగిపోయి చర్చ జరిగితే మంచి తెలుస్తుంది కదా పార్లమెంట్లో, కానీ పార్లమెంట్ చర్చ లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు ఇంకోటి ఏం చేస్తున్నాడు, ఆర్డినెన్స్ పెట్టిన జనగణమన స్థానంలో వందే మాతరం గీతాన్ని అంటున్నాడు. పోటీ ఎందుకని? జనగణమన ఎప్పుడైతే వస్తున్నటువంటి సాంప్రదాయం అది స్కూల్ స్కూల్ నుంచి, దాన్ని మార్చాల్సిన వచ్చిందంటే ఎందుకు వచ్చిందంటే గాంధీని ఎందుకు మార్చున్నాడు? గ్రామీణ ఉపాధి హామీ పథకానికి గాంధీ పరిమితాన్ని తీశాడు అనేసాడు. అంటే గాంధీ కనపడకూడదు, నెహ్రూ కనపడకూడదు, ఈ దేశం స్వతంత్ర స్ఫూర్తి కనపడకూడదు. ఆయన కావాల్సి ఇప్పుడు సావర్కర్ గుడులు కడతామని చెప్పేసి నిర్మించేశాడు.